All of you, good morning, good morning to everyone. Yes, ఈరోజు వచ్చేసి మనం MACH-DRIVE NanoEnergizer engine ఆయిల్ని బైక్లో మనకి హోండా 125 సీసీలో మనం వేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి MACH-DRIVE NanoEnergizer engine oil. మరి దీని యొక్క పనితనం చూసుకుంటే ఇది ఏం చేస్తుంది, అసలు ఎందుకు మనం దీంట్లో వేసుకోవాలంటే, సో వెహికల్ తీసుకొని 1.5 ఇయర్ అవుతుంది. ఇది ఆల్రెడీ వచ్చేసి 25,000, 25,000 కిలోమీటర్ ప్లేస్ అనేది తిరగడం జరిగింది. సో కాబట్టి ఇందులో ఉన్న పార్ట్స్ కొన్ని కొంచెం అరుగుదల కానీ, సో మన యొక్క పెట్రోల్, మన యొక్క ఫ్యూయల్ సేవ్ చేసుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఏదైతే పొల్యూషన్ ఉందో ఆ యొక్క పొల్యూషన్ని మనం అరికట్టడానికి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఈకో ఫ్రెండ్లీ నేచర్ అనేది క్రియేట్ చేస్తుంది. ఎస్, ఇది వచ్చేసి మనకి నానో సిరామిక్ కోటింగ్తో ఇది లోపల ఫామ్ చేయడం జరుగుతుంది. ఇది మనకి కేవలం 30 ml మాత్రమే ఉంటుంది. మనం ఏదైతే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తున్నామో, ఆఫ్టర్ ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత మీ యొక్క సర్వీసింగ్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇది మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరు టూ వీలర్స్ నుంచి హెవీ ట్రక్స్ వరకు ఇది వాడుకోవడానికి అవకాశం ఉంది. ప్రజెంట్ ఇప్పుడు ఇది టూ వీలర్స్ మనం తీసుకున్నాము, ఈ యొక్క బైక్లో వేస్తున్నాము. మరి ఇది చూసుకున్నైతే మనం ఎప్పుడైతే దీన్ని వాడుతున్నామో, ఇది వాడేటప్పుడు మనం ఒక 50 టైమ్స్, మినిమం 50 టైమ్స్ దీన్ని షేక్ చేస్తూ షేక్ చేస్తూ ఆఫ్టర్ దీన్ని కట్ చేసేసుకొని అందులో పిన్ చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం, అందులో వేద్దాం మనం. ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది మనం ఇంజన్ ఆయిల్ని. సో దీంట్లో ఇది ఇన్సర్ట్ చేసాము, దగ్గర పెట్టు చూడండి. దీని యొక్క బెనిఫిట్స్ వచ్చేసి మనకి fuel savings up to 5 to 15% వరకు మనకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మన మైలేజ్ ఇంప్రూవ్మెంట్ వచ్చేసి 5 నుంచి 15% పెరిగింది మనకు ఇప్పుడు వచ్చేదానికంటే, బెటర్ మైలేజ్. అండ్ దాంతోపాటు ఇందులో ఏదైతే కోటింగ్ మనం ఇప్పుడు వేసామో దీని యొక్క లైఫ్ 30,000 కిలోమీటర్స్ వరకు ఇది రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మన యొక్క ఇంజన్ హార్స్ పవర్ని పెంచుతుంది. దాంతోపాటు ఎన్హాన్స్ ఇంజన్ లైఫ్, దాని యొక్క ఇంజన్ లైఫ్ మనకి ఎక్కువ ఎక్కువ రోజులు కూడా మనకు వస్తుంది. అండ్ ఈకో ఫ్రెండ్లీ నేచర్, మనకి పొల్యూషన్ కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే వచ్చేసి చూసుకుంటే టెస్టెడ్ అండ్ ఎండోర్స్, మనకి ఇది ఆల్రెడీ టెస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో మనం దీని పరంగా రీసెర్చ్ చేయాలి, మనమే సపరేట్గా అనేది ఏం లేదు. ఎస్, దాంతోపాటుగా restores friction and surfaces and protects against wear. ఇది ఆల్రెడీ మనకి ఏదైతే వేస్తున్నామో ఇది మనకు ఇంజన్లో ఉన్నటువంటి పార్ట్స్ని రీస్టోర్ చేస్తుంది. ఎక్కడైతే అరిగిపోయిన పార్ట్స్ దాన్ని ఫుల్ఫిల్ చేసేస్తుంది. రెడ్యూసెస్ నాయిసెస్ అండ్ వైబ్రేషన్, ఇంజన్లో ఏదైతే వైబ్రేషన్ కానీ ఏదైనా వస్తున్నా కానీ దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఎస్, సో ప్రతి ఒక్క దాంట్లో ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో యూజ్ చేస్తూ మనం అద్భుతమైన రిజల్ట్స్ తీసుకోవచ్చు. ఎస్, ప్రతి ఒక్కరు కూడా ఇది వాడండి. మీ యొక్క ఇంజన్ లైఫ్, మీ యొక్క బైక్ అండ్ కారు ఏదైతే మీ యొక్క వెహికల్స్ ఉన్నాయో దాని యొక్క లైఫ్ స్పాన్ పెంచుతూ, సో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మనం తీసుకుంటూ, మెయిన్లీ మనకి ఫ్యూయల్ కన్జంప్షన్ని తగ్గించుకుంటూ మైలేజ్ ఇంప్రూవ్మెంట్ పెంచుకోవచ్చు. Thank you అండి. Wish wealth all. మీకు దీని గురించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలనుకుంటే ఈ యొక్క వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వారికి కాల్ చేసి వాళ్ళని ఇన్ఫర్మేషన్ తీసుకోండి. Thank you అండి. Wish wealth.